మున్సిపాలిటీ పర్మిషన్స్ ఇచ్చి ఉంటుంది, అన్ని పర్మిషన్లు వచ్చి ఉంటాయి కదా.
అవును, అన్నీ వచ్చినాయి.
అన్ని పర్మిషన్లు వచ్చినప్పుడు అది ఇప్పుడు వక్ఫ్ బోర్డు తనది అని ఎట్లా చెప్పుకోగలదు? అండ్
లేదండి, అసలు ఇప్పుడు రాజ్యాంగము, న్యాయ వ్యవస్థ, పార్లమెంటు, రాజ్యసభ, చట్టాలు, పోలీసులు, government officials, MRO, VRO office, ఇవన్నీ ఒక వ్యవస్థ. వక్ఫ్ బోర్డు వేరే వ్యవస్థ కదా. మీకు ఆ క్లారిటీ రావాలి ఫస్ట్ భారతీయులకి. ఈ వ్యవస్థకి ఈ వ్యవస్థకి సంబంధం లేదు. ఈ వ్యవస్థలో నువ్వు ఏమైనా కొట్లాడచ్చు, ఇది నీదనో నీది కాదనో కొట్లాడచ్చు. ఒకవేళ వక్ఫ్ అనేటటువంటి వ్యవస్థే కనుక ఇందులో భూమిని లాక్కుంటే ఈ వ్యవస్థతో మీరు కొట్లాడలేరు. అంబానీ, అనిల్ అంబానీ, ఆయన పేరు ఏం పేరు, ముఖేష్ అంబానీ.
ముఖేష్ అంబానీ.
ముఖేష్ అంబానీ యాంటీలీనా అని పెద్ద ఇల్లు కట్టుకున్నాడు కదా, అది 5,000 గజాల ఇల్లు. అది ముస్లిం యొక్క ఆర్గనైజేషన్ వాళ్ళు అమ్మేస్తే కొనుక్కున్నాడు ఆ ల్యాండ్, ఇల్లు కట్టుకున్నాడు. వక్ఫ్ బోర్డు నోటీస్ ఇచ్చింది అంబానీకి, ఇల్లు.